స్టోన్స్ అన్నీ చక్కగా ఇలా తెచ్చుకొని డెకరేట్ చేసుకున్నాను. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల చాలా అందంగా ఉంటుంది మనకి. ఇండోర్ ప్లాంట్ కాబట్టి ఎక్కువ డెకరేషన్ చేసుకుంటే చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది, మనకి కూడా మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే చాలా చాలా. ఇదిగోండి మా వారు ఈ స్నేక్ ప్లాంట్తో పాటు కుండీ కూడా తీసుకొచ్చారనమాట. ఈ కుండీ చూడండి ఎంత బాగుందో, క్యూట్గా చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. అంటే షేప్ చాలా అందంగా ఉందన్నమాట. చాలా వెయిట్ కూడా ఉందండి. మనకి త్వరగా పగలటానికి ఏమీ పగలదండి. చక్కగా చాలా స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట. ఇది మట్టిదండి, ఇండోర్ కాబట్టి మనకి ఇలా ఉంటే చాలా మంచిది. దీనికి డ్రైన్ హోల్ కూడా ఇచ్చాడండి. మనకి ఏదైనా వాటర్ కానీ మట్టి కానీ పడకుండా మళ్ళీ ప్లేట్ కూడా ఇచ్చాడనమాట. కింద పడకోకుండా ప్లేట్ కూడా ఇచ్చాడు. ఈ విధంగా ఇట్లా సెట్ చేసుకుని ఈ ప్లాంట్ ఇట్లా తీసుకుని ఇందులో పెట్టుకున్నామంటే మనకి చాలా బాగుంటుందండి. కింద మట్టి ఏమి పడుకోకుండా మనం ఇలా స్ప్రే చేసి ఇలా వాటర్ స్ప్రే చేసుకుంటే చక్కగా మనకి మొక్క అయితే పెరుగుతుందండి. అప్పుడప్పుడు మనం ఎప్పుడన్నా నీళ్ళు ఇచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఇలా స్ప్రే చేసుకోవాలి అంతేనండి. చూసారా, బాగుంది కదా. స్టోన్ పెట్టుకుని మనం ఈ విధంగా ఒక డ్రైన్ హోల్ దగ్గర ఇట్లా స్టోన్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మట్టి అనేది మనకి కిందకి కారకుండా ఉంటుంది. అందుకోసం నేను చూసారా రూట్స్ కూడా ఎలా ఉన్నాయో, కొత్త రూట్స్ వస్తున్నాయండి. అంటే ప్లాంట్ మనకి ఈ వెదర్కి పర్వాలేదు, బాగానే సెట్ అవుతుందన్నమాట. ఇవి కొత్త రూట్స్ వస్తున్నాయి. ఇదిగోండి, అంతే అండి. ఇలా పెట్టేసుకున్నాం కదా. కొంచెం ఎర్రమట్టి కూడా వేసుకుందామండి. ఎర్రమట్టి కూడా తెచ్చాను నేను. ఎర్రమట్టి కూడా వేసుకుందాం, ఎందుకంటే కొంచెం ఖాళీ ఉంది కదా కుండి. ఈ ఖాళీలో ఎర్రమట్టి వేసేసుకొని మనం ఫుల్గా వేసుకున్నామంటే కిందకి వస్తుందండి. ఇంకా అంటే మనం నీళ్ళు పోసేసరికి కిందకి జారిపోతుంది. అందుకని కొంచెం ఫుల్గానే పోసుకోవచ్చు మట్టి.
ఫస్ట్ టైం పోసుకునేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలండి. లేకపోతే ఏంటంటే మనకి మొక్క అనేది ఈ వెదర్కి సూట్ అవ్వాలి కదా, పెరగాలి అంటే కొంచెం మట్టి అంతా కూడా తడవాలి, సెట్ అవ్వాలి మొక్క. అందుకనే ఫస్ట్ టైం ఇచ్చేటప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ ఇచ్చుకోవాలి. ఇట్లా సరిపోవని స్ప్రింకిల్ చేస్తే సరిపోవని చెప్పి నేను ఇలా పోస్తున్నాను అనమాట. అంతేనండి. ఇంకా చక్కగా మనం ఇలా పెట్టేసుకుందాం. అన్నమాట. ఈ కలర్ స్టోన్స్ ఈ విధంగా మనం వేసుకున్నామంటే కలర్ఫుల్గా అట్రాక్షన్గా బాగుంటుంది. సరే, రెయిన్బోలో ఇది నా ప్లాంట్, స్నేక్ ప్లాంట్. బాగుందా? మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చితే వాళ్ళు లైక్ చేయండి.
ఈ జామ చెట్టు, స్నేక్ ప్లాంట్ ఒకేసారి రెండు ఒకేసారి తీసుకొచ్చారు. కానీ ఇది వర్షాలు పడుతున్నప్పుడు ఇంక నేను వీడియో చేయకోకుండా త్వరగా పెట్టేశాను. అందుకనే ఇది మాత్రం వీడియో చేయలేకపోయానండి. ఈ ఇండోర్ ప్లాంట్ కాబట్టి, ఇది స్నేక్ ప్లాంట్ ఇంట్లో మనం పెట్టి షూట్ చేయొచ్చు కాబట్టి ఎప్పుడైనా చేయొచ్చులే అనే ఉద్దేశంతో అది అప్పుడు ఆ రోజు చేయలేదు. ఇప్పుడు ఇది స్నేక్ ప్లాంట్ ఇప్పుడు రీప్లాంటింగ్ చేశానమాట. చూడండి, ఇదైతే రెడ్ కాయ, లోపల రెడ్గా ఉంటుందంట. ఇది కూడా IIHR నుంచే తీసుకొచ్చారండి. 3 ఇయర్స్కి కాయలు కాస్తుందంట. 3 ఇయర్స్ వరకు మనం ఈ వెయిట్ చేయాలన్నమాట. ఇది ఎలా ఉంటుందో. ఇలాంటి మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. మామ్ స్పెషల్ ఫాలో అవ్వండి.